మస్జిద్ దెంగింది బాగాలి మాకు.
అది అసలు.
మాకు ఆ నిమిషాలకి నిమిషాలు తినదు.
బాబాయ్ నమస్తే బాబాయ్, మీ పేరు?
నా పేరు నాకు తెలదు, ఏం మాడతాం ఇంతే.
పర్లేదు, పేరు చెప్పు బాబాయ్.
స్వామయ్య.
మీ పేరు?
నా పేరు వెంకటేశ్వరరావు.
బాబాయ్, ప్రస్తుత ప్రభుత్వం గెలిచి దాదాపు పది నెలలు అవుతుంది కదా, ప్రస్తుత ప్రభుత్వ పాలన ఎలా ఉంది?
బాగానే ఉందిగా,
బాగానే ఉందంటే అన్ని
అన్నీ బాగానే ఉన్నాయి, సైకిల్ బాగానే ఉంది.
అన్ని పథకాలు అందుతున్నాయా మీకు బాబాయ్?
అన్ని పథకాలు బాగానే అందుతున్నాయి.
ప్రస్తుత ప్రభుత్వ పాలన బాగుందా, గత ప్రభుత్వ పాలన బాగుందంటారా?
ఇది బాగానే ఉంది, మునుపు వీడు ఉన్నప్పుడు బాగానే ఉంది. మనం మస్జిద్ దెంగింది బాగాలి మాకు, దెంగింది బాగాలి మాకు.
ఎంగింది బావాల మాకు.
ఏది?
ఇది బాగానే ఉంది, మునుపు చేసినప్పుడు బాగా చేశాడు. ఆడే కాలం నీళ్ళు తెచ్చాడు, బో బో పెట్టాడు.
ఓకే
ఆడు వైఎస్ఆర్ రాజశేఖర రుణంగా చేశాడు. రాజశేఖర రాజశేఖర పర్ల రాజశేఖర రుణంగా తోమారో. ఈడ నీళ్ళు తెచ్చి చంద్రబాబు నాయుడు నీళ్ళు ఇస్తే బో తింటున్నాం.
ఓకే. ప్రస్తుత ప్రభుత్వంలో మీకు నచ్చిన అంశాలు ఏవి?
మాకు ఆ నిమిషాలకి నిమిషాలు తినదు, మాకు ఆ నిమిషాలకి నిమిషాలు తినదు.
మాకు నాలుగు నిమిషాలు గించాలు తేడా.
వీళ్ళు పర్లా, ఇప్పుడు చేసేయని పర్లా.
మీరేం చేస్తారు బాబాయ్?
వ్యవసాయం చేస్తాం.
వ్యవసాయం. ఇప్పుడు ఏ పంట వేశారు?
మాగాళ్ళు వేసాం, అన్నీ ఉన్నాయి. మాగాడు ఉంది, మామిడి తోటలు ఉన్నాయి, ఇప్పుడు అన్నీ ఉన్నాయి.
మరి రైతు భరోసా పథకం అందుతుందా?
అందుతున్నాయి. ఇప్పుడు ఇప్పుడు ఇస్తాడంట ఈ నెలలో, ఈ నెల నెలలో ఎత్తాడంట. వీళ్ళ ఖాతాలు అయితే సంతకాలు పెట్టుకున్నారు, ఈ నెలలో ఎత్తాడంట, వచ్చే నెలలో.
మీకు ఎంతమంది బాబాయ్ పిల్లలు?
ఒక అబ్బాయి అమ్మాయి.
పెళ్ళిళ్ళు అయినాయా?
అమ్మాయిగా ఇద్దరు అబ్బాయిలు, అబ్బాయిగా అమ్మాయి అబ్బాయి. వాళ్ళు
ఆడపిల్లల పథకాలు అందుతున్నాయి మరి?
ఆడపిల్ల మళ్ళీ కాలేజీకి వెళ్తున్నాయి, పిల్లకి ఇస్తున్నారు.
ఓకే బాబాయ్, మీకు?
మాకు ఇద్దరు మగ పిల్లలు, పెళ్ళి అయిపోయింది పిల్లలు.
ఇద్దరు మగ పిల్లనే? ఓకే. మీరేం చేస్తారు?
నేను కూరగాయలు అమ్ముతానయ్యా.
కూరగాయలు అమ్ముతున్నారు. పథకాలన్నీ అందుతున్నాయా?
అమ్ముతున్నాయి.
గత ప్రభుత్వం బాగుందా, ఇప్పుడు ప్రభుత్వం బాగుందా?
గత ప్రభుత్వం కంటే ఇప్పుడే మెరుగయ్యా, ఇప్పుడే మెరుగు.
ఇప్పుడే మెరుగంటారు. ఓకే.
పథకాలు అన్నీ ఒకటి, అయితే అప్పుడు కట్టి తగాదాలు ఎక్కువ, తగాదాలు పేర్లు మారినాయి.
అప్పుడు తగాదాలు ఎక్కువ, పేర్లు మారినాయి.
అది అసలు అది అసలు ఇప్పుడు ప్రశాంతంగా ఉంది.
కాలువ గట్లు పొలాలు ఇప్పుడు ప్రశాంతంగా ఇట్లా కూర్చుంటున్నాం. ఈ వరకు కూర్చోాలా, ఇప్పుడు ప్రశాంతంగా ఉంది మాకు.
ఇప్పుడు ప్రశాంతంగా ఉందంటారు. ఇంతకుముందు ప్రభుత్వంలో ప్రశాంతత లేదు.
లేదు, ఏ వస్తుందో ఏ వార్త అప్పుడు ఏ దవ్వుకు దిగుతారో కాలువ కట్టలో, ఏ దవ్వుకు దిగుతారో కాలువ కట్టలో,
ఏ దవ్వుకు దిగుతారో కాలో కట్టలో.
పొలారు కట్టతో వేశారుగా బంగారులాగా.
ఇప్పుడు అట్ట కట్ట కట్టలు అట్ట ఇటు ఏం దోవటంలా,
ఇప్పుడు ఇప్పుడు ఏమి లేదు, చక్కగా నిశ్శాంతంగా
ఏం
అదేం లేదు.
ఉన్నాం.
లేదు ఇట్ట అసలు పోలీసు వాళ్ళు ఇట్ట కూర్చొని మమ్మల్ని ఇట్ట ఆ ప్రభుత్వంలో ఏమి చేయకోకుండా మేము మాట్లాడుకుంటూ ఉంటాం కదా.
క్లాస్ ఉన్నాం అప్పుడే.
పోలీసు వాళ్ళు వస్తే గబగబా లేచి వెళ్ళిపోవాలి.
ఓకే. ఎందుకని అంటారు పోలీసు వాళ్ళు వస్తే లేచి వెళ్ళిపోవడం ఎందుకు
వెళ్ళిపోతే కొట్ట కొడుతున్నారు ఏమి అనుకోకుండానే ఆ ప్రభుత్వంలో.
ఆ ప్రభుత్వంలో? ఓకే.
కాదు, కొత్త పింఛన్లు అన్నాడు, కొత్త పింఛన్లు ఏమి రావట్లేదే.
ఇప్పుడు ఇప్పుడు వస్తాయంట, అండర్ ప్రాసెస్.
వస్తాయి వస్తాయి వస్తాయి,
ఆహా, కొత్త పింఛన్లు యాభై అరవై సంవత్సరాల వాళ్ళకి
రాసుకోవాలి.
ఈ ఊర్లో వాలంటీర్లు ఎవరైనా ఉన్నారా?
ఉన్నారు.
మరి వాళ్ళకి ప్రస్తుతం వాళ్ళే వస్తున్నారా?
వారంటీలు లేరు, కొంచెం వాళ్ళు వస్తున్నారు వీళ్ళకు. వాళ్ళు వచ్చి లెక్క కొడుతున్నారు తెల్లారు కానీ.
వాళ్ళు ఎవరు?
ఆడు రావట్లా.
వాలంటీర్
ఆడి వారంటీలు అంటే ఆడే మన పింఛన్ ఇచ్చేవాడు.
ఆడు కాదు,
ఇంకెవరు వారంటీలు తీసావు కాడ భారత ఎంగితే
జ అదే జగన్ ప్రభుత్వంలో వాలంటీర్లు పెట్టారు కదా.
వా
వాళ్ళు తీసి భారత ఎంగారు. మా ప్రభుత్వం భారత ఎంగారు. మా ప్రభుత్వం ప్రభుత్వం
భారతీయ గారు.
అరే వాలంటీర్ ఉన్నాడు.
తెలుగుదేశం ప్రభుత్వం వచ్చాక లేదు, ఇళ్ళకొచ్చి తెల్లారు కట్టొచ్చి లేక కొట్టేస్తున్నారు.
అది పింఛను వాళ్ళు ఇస్తున్నారు, ఇచ్చిన ఇస్తున్నారు.
పెన్షన్ అయితే ఒకటో తారీఖు వచ్చేస్తుంది.
ఏం కావాలంటే అది ఇంటికి వచ్చి అడుగుతున్నారండి. మేము మాకు కావాల్సినవి మేము చెబుతున్నాం. ఇవాళ దొడ్లు మురికి దొడ్లు ఇవి కడుతున్నారుగా, ఇంకిడి గుంటలు కడుతున్నారు.
ఇంకిడి ఇంకిడి గుంటలు
ఇవాళ వచ్చారు మా ఇంటికి,
ఇంకిడి గుంటలు కూడా కడుతున్నారు.
ఓకే.
బంగారు తొమ్మి తోముతారంట రేపు పొద్దున. సరే తోమన్నాం.
మట్టి రోడ్లు ఉండే కాడాలో తోముతున్నారు.
అది మట్టి అంటే అందరికి నీకు కావాలంటే నువ్వు తోమించుకోవచ్చు.
కావాలంటే ఉంది, అంటే రోజు ఇది ఉంటుంది కదా.
అది.
ఏదైతేనే ప్రస్తుత ప్రభుత్వం మెరుగు అంటున్న ప్రజలు.